వినాయక చవితి అనేది మనము ఎప్పటి నుంచో జరుపుకుంటున్నాము. 1893లో, ఎప్పుడు 1893లో అప్పుడు మన స్వాతంత్రం ఉండేది కాదు. ఈ విధంగా మనం బహిరంగంగా పండుగలు కానీ, లేదా ఇంకోటి కానీ, మీటింగులు కానీ ఏది కూడా మనం నిర్వహించుకోవడానికి వాళ్ళు అనుమతించేటోళ్ళు కాదు. అప్పుడు మన స్వతంత్రం లేదు కాబట్టి స్వతంత్రం కోసము మన వాళ్ళు వినాయక చవితి పండగను ప్రతి ఒక్కరూ ప్రతి చోట జరపాలని చెప్పేసి 1893లో బాలగంగాధర తిలక్ గారు మనకు ఒక అనౌన్స్మెంట్ ఇచ్చి, అంటే ఒక యూనిటీ కోసం ధైర్యంగా ముందుకు రండి, యూనిటీగా రండి అని చెప్పేసి ఆ దేవునంతా గ్యాదర్ అయినప్పుడు మనం ఈ స్వతంత్రం గురించి కూడా డిస్కస్ చేసుకోవడానికి అవకాశం ఉంటుంది అన్నట్టు ఒక జనాలను ఒక ఏకతాటిగా తీసుకురావడం కోసము ఎప్పటి నుంచి 1893 నుంచి స్టార్ట్ చేసినారు. అప్పటి నుంచి కూడా మనం అంటే బహిరంగంగా ఒక విగ్రహాలు కూర్చోబెట్టి సాంప్రదాయబద్ధంగా మన పూజలు చేసి భక్తి భావంతో 3 రోజులు, 5 రోజులు, 7 రోజులు, 9 రోజులు ఈ విధంగా జరుపుకొని ఫైనల్గా ఏం చేస్తాము, నిమజ్జనం చేస్తాం. ఆ నిమజ్జనం చేసేటప్పుడు అంతా సాంప్రదాయబద్ధంగా తీసుకెళ్ళి వినాయకుని మనం నిమజ్జనం చేసి మళ్ళీ ఆ వినాయకుడు మన ఇంటికి రావాలని చెప్పేసి నిమజ్జనం చేస్తాం. ఆ దేవుడు మన అనుగ్రహం ఉండాలి, దేవుడు మనం మంచిగా చూడాలనే ఉద్దేశంతో ప్రార్థించి చేస్తాం. అది జనరల్గా జరగాల్సి ఉండేది. సర్లే, వీడియో ఆపేసి వీడియో జనరల్గా మాట్లాడతాం.